నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను ఇందులో ప్రకాష్ రాజు గారికి సంబంధం మతాన్ని నిందించానా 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 అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ అడల్ట్రేషన్ జరిగింది అని మాట్లాడుతుంటే దీన్ని చేయకూడదు తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా దేవతా విగ్రహాలను సరిచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా ఏం పిచ్చి పెట్టి తగ్గుతుంది ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను నాకు మీరంటే గౌరవం ఐ హావ్ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యూ కానీ వెన్ ఇట్ కమ్స్ టు సెక్యులరిజం ప్రకాష్ రాజ్ గారు ఇట్ ఈస్ అ టూ వే నాట్ వన్ వే ఐ హావ్ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యూ యు నో దట్ మీరు సెక్యులరిజం ఈజ్ ఆల్వేస్ టూ వే ఇస్ నాట్ వన్ వే హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడటం తప్ప అన్యమతాల మీద జరిగితే నేను ఇన్ని నేను కూర్చొని ఇంతమంది కౌలు రైతులకు ఇచ్చాను ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను ఇదే ఇన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను లేదు పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను నేను ఇచ్చినవాడిని అన్యమతం ఇస్లాం మీద గౌరవం ఉన్నవాడిని క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని చిన్నప్పుడు కూర్చొని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని నా టీచర్ చెప్పిన సూక్తి తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడి అని చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి స్పోర్ట్ చేస్తూనే ఉంటాడు ఇది నా గౌరవం ఇది నేను చూపించే గౌరవం మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు నేను మాట్లాడకూడదు మౌనంగా ఉండాలి సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి సెక్యులరిజం విఘాతం నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదు నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదు అంటే ఏం మాట్లాడాలి మీతోటి ప్రకాష్ రాజ్ గారు యూ హ్యాడ్ టు లర్న్ యువర్ లెసెన్స్ I respect you. It's not just Prakash Garu, all the people who thinks in the name of secularism, you're going here. Why? Let me tell you guys: we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It's not fun for you. For fun, fun for you. maybe it might be fun for you. It is not fun for us. It's a deep anguish. శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను నేను చెప్పింది ఏంటి మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి నేను విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను ముప్పై తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి అర్థం చేసుకోండి ప్లీజ్